హాయ్ అండి, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో రైతు భరోసా పథకానికి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగింది. రైతు భరోసా పథకానికి సంబంధించిన అమౌంట్ ఇప్పటి వరకు ఎన్ని ఎకరాలకు జమ చేశారు, ఇక రేపు ఎన్ని ఎకరాలకు జమ చేస్తారు అనే పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా విషయంలోకి వెళ్ళినట్లయితే మనకు గత నాలుగు రోజులుగా ఈ రైతు భరోసా డబ్బులు అయితే రైతుల ఖాతాలో జమ చేస్తున్నారు. ఈ రోజు కనుక చూసినట్లయితే రాష్ట్రంలోని రైతు భరోసా పథకం కింద రైతుల బ్యాంక్ ఖాతాల్లోకి పెట్టుబడి సాయం జమకు కొనసాగుతుంది. మూడో రోజు ఇవాళ నాలుగు ఎకరాల విస్తీర్ణం వరకు రైతు భరోసా నిధులు జమ కోసం ప్రభుత్వం మొత్తం పదమూడు వందల పదమూడు కోట్ల రూపాయలనైతే విడుదల చేయడం అనేది జరిగింది. మరో ఇరవై ఒకటి పాయింట్ ఎనిమిది తొమ్మిది లక్షల ఎకరాలకు సంబంధించి ఆరు పాయింట్ మూడు మూడు లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరింది. ఇప్పటి వరకు మొత్తం ఐదు వేల రెండు వందల పదిహేను కోట్ల రూపాయలను రైతు భరోసా కోసం విడుదల చేసి యాభై ఎనిమిది లక్షల మంది రైతులకు సహాయం అందించినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తెలియజేయడం జరిగింది. తొమ్మిది రోజుల్లో తొమ్మిది వేల కోట్లు రైతుల ఖాతాల్లో జమ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి ఇచ్చిన హామీ మేరకు వరుసగా మూడో రోజు రైతు భరోసా నిధులు విడుదల చేసినట్లు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తెలియజేయడం జరిగింది. ఎకరాలతో సంబంధం లేకుండా సాగు యోగ్యమైన అన్ని భూములకు ఈ సహాయం అందిస్తామని ఆయన స్పష్టం చేశారు.